ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రారంభమైన భారీ వర్షాలు, ఈ జిల్లాల వారు జాగ్రత్త. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని వివరాల్లోకైతే ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం. భారతదేశంలో అదేవిధంగా తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాలకు ముహూర్తం ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఉత్తర తెలంగాణ రాష్ట్రంలో అయినటువంటి భద్రాద్రి కొత్తగూడెం, కరీంనగర్, ఆసిఫాబాద్ ఇలాంటి జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దక్షిణ తెలంగాణలో ఓ మోస్తారు వర్షాలు పడుతున్నట్లు సమాచారం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు తీవ్రంగా నష్టపోయే విధంగా ప్రజలు అనుకుంటున్నారు. అయితే ఈ భారీ వర్షాల ద్వారా రైతులు తమ పంటలను నష్టపోతున్నారని తీవ్ర సంక్షోభాన్ని వెదజల్లడం అయితే జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు ప్రారంభమవుతాయని ఊహాగానాలు చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు, నెల్లూరు, కర్నూలు, కడప, గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం, కడప తదితర జిల్లాల్లో భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాల వరకు ప్రారంభమయ్యాయని వార్తలు వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర, దక్షిణ తెలంగాణలో వర్షపాతం భారీ నుంచి అతి భారీ వర్షపాతాలు పడే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ అవసరమైతేనే బయటికి రావాలని ప్రభుత్వం సూచించింది. Thanks for watching our news Express News Today Telugu.